పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎంగా తన స్టైల్లో దూసుకుపోతున్నాడు. మరోపక్క వీరమల్లు సినిమా షూటింగ్లో కూడా జాయిన్ అయ్యారు. ఇలా రెండు పనులు చేస్తున్న పవన్ గురించి తన అమ్మ అంజనమ్మ ఓ ఇంటర్వ్యూ వేదికగా ఎమోషనల్ కామెంట్స్ చేశారు. ఓ సందర్భంలో తన బిడ్డను చూసి బాధపడ్డా అంటూ చెప్పుకొచ్చారు. రీసెంట్ గా ఓ ఇంటర్వ్యూకి వెళ్లిన అంజనమ్మ తన చిన్న కొడుకు pawan kalyan గురించి ఆసక్తికర విషయాలను పంచుకున్నారు. మీ ఇంటి చిన్నోడు ఇప్పుడు రాష్ట్ర ప్రజలందరికీ పెద్దన్న అని యాంకర్ అనగానే Anjana Devi ఆనందంతో పొంగిపోయారు. pawan kalyan చిన్ననాటి విషయాల గురించి ఎన్నో విషయాలను చెప్పుకొచ్చారు. ఈ క్రమంలోనే పవన్ నడి రోడ్డుపై పడుకోవడం, పోలీసులు లాక్కెళ్లడం చూసి తనకు చాలా బాధేసిందంటూ ఎమోషనల్ అయ్యారు ఈమె. అంతేకాదు, చిన్నప్పటి నుంచి పవన్ కు పట్టుదల ఎక్కువంటూ చెప్పుకొచ్చారు. ఏదైనా చేయాలని అనుకుంటే చేసేవాడని చెప్పారు. తన మాటలతో ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతున్నారు అంజనమ్మ.